Welcome to news focus. నేను మీ స్వాతి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేందుకు కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ దీన్ని వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణకు శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గ స్థాయిలో సంతకాల సేకరణ ప్రారంభమవగా నేడు కాశీబుగ్గ గాంధీ విగ్రహం వద్ద విద్యార్థుల సంతకాల సేకరణ జరుగుతున్న కార్యక్రమానికి మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా సీదిరి మాట్లాడుతూ పలాస నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజల నుండి సుమారు యాభై వేల సంతకాలు సేకరించి ఈ నెల పదిన శ్రీకాకుళంలో జరగబోయే ప్రత్యేక కార్యక్రమంలో అందజేయనున్నామని, అలాగే పదమూడున జిల్లా మొత్తం సేకరించిన సంతకాలను విజయవాడ పంపించబోతున్నామని, పదహారున రాష్ట్రం మొత్తం సేకరించిన సంతకాలను గవర్నర్కు అందించబోతున్నట్లు మాజీ మంత్రి అప్పలరాజు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో గాంధీ సెంటర్ వద్ద సంతకాల సేకరణకు ఉపక్రమించినటువంటి విద్యార్థి విభాగం నాయకులకు ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మరి నా బాధ్యతగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వీటి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే కొనసాగాలని దానికి మద్దతుగా నేను అలాగే నాతో పాటు నాయకుగాను అందరం కూడా సంతకాలు చేయడం జరిగింది. ఇప్పటికే పెద్ద ఎత్తున గ్రామాల్లో సంతకాల సేకరణ అనేది ముమ్మరంగా కొనసాగింది, కొనసాగుతుంది కూడా. ఈ నెల పదవ తేదీన అంటే మరొక మూడు రోజుల్లో మన నియోజకవర్గం నుంచి సుమారుగా యాభై వేల సంతకాల సేకరణను పూర్తి చేసి పదవ తేదీన గ్రాండ్గా ప్రత్యేకంగా అలంకరించినటువంటి వెహికల్లో శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్స్ పంపిస్తున్న కార్యకర్తలందరి ఆధ్వర్యం. తదుపరి పదమూడవ తేదీన జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి విజయవాడ పంపించడం జరుగుతుంది. పదహారవ తేదీన మనందరి ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్ గారిని కలిసి కోటి సంతకాలను కూడా ఆయనకి ఆయన ముందు కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నది, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన, ముందు చూపు, పేద ప్రజలకి మంచి జరగాలి, పేద ప్రజలందరికీ నాణ్యమైన వైద్యం అందివ్వాలి, ప్రతి పేద విద్యార్థి డాక్టర్ కావాలన్నటువంటి తన కలని నెరవేర్చుకోవాలన్నటువంటి ఉద్దేశంతో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు మొదలుపెట్టి ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మరొక ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రారంభించాల్సి ఉండగా ఈ ప్రభుత్వం వాటిని తుంగలో తొక్కింది.
మరొక ఏడు ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రారంభించాల్సి ఉండగా వాటిని వాటిని కలిపి మొత్తంగా పది మెడికల్ కాలేజీల్ని అమ్మకానికి పెట్టడం చాలా దారుణం, ప్రజలకు వెన్నుపోటు పొడవడం లాంటితో సమానమని నేనైతే అభిప్రాయపడతాను. ఇది ప్రజల సంపదని ప్రైవేట్ వ్యక్తులు దోచిపెట్టడం అని నేనైతే అభిప్రాయపడతాను. చంద్రబాబు గారు అనేక మార్లు మాట్లాడుతూ ఉంటారు, సంపద సృష్టి, సంపద సృష్టి. వ్యక్తులకి సంపద సృష్టించారు, మీ బినామీలకు సంపద సృష్టించారు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంపదనైతే మీరు దోచుకున్నారని నేనైతే అభిప్రాయపడుతున్నాను.
కొద్ది సైడ్ లేకండి.
అన్నకు బాగా వస్తుంది హైట్ కాబట్టి. గాంధీ విగ్రహం కూడా కనిపిస్తుంది.